ఏ తీరు గొలిచేది ఈశ్వరా, నీకు ఏ పూజ చేసేది శంకరా?
వ్యోమకేశ నిను హిమగిరి వరసుత ప్రేమ పాశమున పిలువంగా యోగి వేష నీ మనసు.
Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఆ శివయ్య ఆశీస్సులు ఎప్పుడు మీపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకా మీరందరూ శివరాత్రి పండుగని ఏ విధంగా జరుపుకున్నది కామెంట్ చేయండి. మేము ఎలా జరుపుకున్నది వీడియో చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నచ్చితే అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఇంట్లో అయితే మార్నింగ్ లేసేసి అయితే ఫొటోస్ అన్నిటికీ శుభ్రంగా కడుక్కొని పూజ అయితే చేయించాను. ఆ పూజ వచ్చేసి మా హస్బెండ్ చేశాడు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో దీపారాధన అనేది ఇంటి యజమాని చేస్తే చాలా మంచిదంట ఇంటికి. అందువల్ల నేను మా హస్బెండ్తో చేయించాను. తర్వాత ఇంకా ప్రసాదంగానైతే సేమియా పాయసం సేమియా పాయసం చేశాను. అందులోకి ఆ చక్కెర అనేది వేయలేదనమాట. దేవుడికి పెట్టే ప్రసాదంలో కంపల్సరిగా బెల్లం వేసి చేయాలంట. సో అందువల్ల నేను బెల్లం వేసి చేశాను. ఇదైతే కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. మీకు తెలుసా తెలియదా అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? మీ అందరికీ తెలియాలని చెప్తున్నాను నేను. ఇంకా ప్రసాదం అయితే చేసేసి సేమియా పాయసం పెట్టేశాను ఫ్రెండ్స్. తర్వాత అయితే మేమందరము ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ శివాలయంకి అభిషేకం చేపిస్తారనమాట ప్రతి ఇయర్. సో మేమైతే ఇక్కడ దగ్గరలో ఉంటుందన్నమాట మాకు ఆంజనేయ స్వామి టెంపుల్. మేమైతే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు హుండీలో అయితే పైసలు అయితే కానుక అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. వేసేసినాక ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత మేము శివలింగానికి అయితే అభిషేకం చేసాం చూడండి, పాలాభిషేకం. ఆంజనేయ స్వామి విగ్రహంకు ఎదురుగా రావి చెట్టు ఉంటుంది అనమాట. రావి చెట్టు ముందు శివలింగము, గణపతి అండ్ నాగుపాము ఉంటుంది కదా పడగ అనేది, సో అక్కడైతే పెట్టారనమాట. ఇక్కడ మొత్తము నేను అభిషేకం చేసి పూలు అయితే పెట్టాము. ఇక్కడ వచ్చేసి ఫ్యామిలీ మొత్తం అభిషేకం చేద్దామంటే అక్కడ వీల్లేదనమాట, చాలా రష్గా ఉన్నది అక్కడ. అందువల్ల ఇంకా మా హస్బెండ్ అయితే నువ్వే వెళ్ళి అభిషేకం చేయిపో అని చెప్పేసి వాళ్ళ పక్క నుండి మొక్కున్నారనమాట. ఇంకా నేనైతే వెళ్ళి అభిషేకం చేశాను. ఇంకా చాలా అంటే చాలా రష్గా ఉంది ఫ్రెండ్స్. ఇంకా గుడి అయితే చాలా చిన్నగా ఉంటుంది అనమాట లోపల. సో చాలామంది వస్తారు కదా శివ శివరాత్రి రోజు, అందుకోసం అందరూ అభిషేకం చేయాలన్నట్టుగా ఇక్కడైతే ముందు టెంపుల్ ముందు వచ్చేసి శివలింగం విగ్రహం అయితే పెట్టారు. ఇక్కడ చాలామంది అయితే అభిషేకం చేస్తున్నారు. సో నేను మళ్ళీ గర్భగుడిలోకి వెళ్ళి పాలాభిషేకం చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ కూడా అభిషేకం చేసామన్నమాట. నేను మా హస్బెండ్.
వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటే ఇక్కడ కూడా చేద్దాం ఆగని చెప్పేసి నేను మా ఆయన అనేసరికి నేను కూడా ఉన్నాడు. తర్వాత ఇంకా మా హస్బెండ్తో కూడా అక్కడ చేయలే ఇక్కడ చేయలేదు నువ్వు అని చెప్పేసి నేను తనతోటి కూడా అభిషేకం అయితే చేయించాను. తనకు వాటర్ తీసుకొచ్చి ఇచ్చాను. తర్వాత నవగ్రహాల చుట్టూ కూడా తిరిగాను ఫ్రెండ్స్. మేము తిరిగేసి తర్వాత శివాలయంకి వెళ్ళాము. అక్కడ కూడా చూపిస్తాను చూడండి. అక్కడైతే అర్చన చేయించుకున్నాము. ఇక్కడ వచ్చేసి శివాలయంకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. అట్లాగే నేనైతే ఉపవాసం అనేది అయితే ఉండను అనమాట ఎప్పుడు. అండ్ ఈసారి వస్తే అంటే సోమవారమే పట్టుకోవాలంట కదా, సోమవారం వచ్చినప్పుడు ఉపవాసం ఉందామైతే అనుకుంటున్నాము. ఎవ్వరు మా ఫ్యామిలీలో అయితే ఇంతవరకు ఎవరు ఉపవాసం అనేది అయితే లేరనమాట. సో నేనైతే ఇంకా సోమవారం ఎప్పుడు వస్తుందో పట్టుకుందామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే ప్రదక్షిణ చేసి అక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ వచ్చి అయితే అర్చన చేయించుకుంటున్నాం మేము. గోత్రం ఏందో తెలిసిందా?
మాచర్ల.
పన్నంటే కొట్టి పండు కానీ ఎగురురా. అయ్యి రుషశ్రీ గ్రేట్.
ఏం పేరు నీ పేరు?
మొక్కు మొక్కురా పండు. ఇక్కడ క్యూ అయితే కట్టేసి ఫ్యామిలీ ఫ్యామిలీ అయితే లోపలికి వెళ్తాం అనమాట. కూర్చోడానికి ప్లేస్ అనేది చాలా చిన్నగా ఉంటుంది లోపల గర్భగుడిలో. ఎస్పెషల్గా దర్శనం చేసుకోవడానికి ఫ్యామిలీ ఫ్యామిలీస్ మొత్తము ఒక్కొక్కరు వెళ్తారనమాట.
పూర్వోక్త సంకల్పేన తస్య గోత్రోద్భవస్య గోత్రం చెప్పండి.
ఇవి పట్టుకో డాడీ పండు మాచర్ల
మాచర్ల.
గోత్రోద్భవస్య యజమానస్య పేరు చెప్పండి.
మంచిగా కూర్చో.
నరేష్.
నరేష్ నామధేయస్య, పద్మనామధేయస్య, రోజశ్రీ నామధేయస్య, హిమవర్షిణి నామధేయస్య.
పద్మ. ఉషశ్రీ. హిమవర్షిణి.
మీ చేతులు పట్టండి. హిమవర్షిణి నామధేయ సకుటుంబస్య సబాంధవ సమిత్రస్య ఆస్మాకం సకుటుంబానాం క్షేమస్థేమ సిద్ధ్యర్థం నామస్య ఆదిత్యానామధేయస్య అస్య చిరంజీవి నామస్య జన్మదివసేన ఆయుష్మర్థం ఆరోగ్యమర్థం సకల విద్యా సిద్ధిబుద్ధి సిద్ధ్యర్థం శ్రీ రామలింగేశ్వర మహాస్వామి దేవత దర్శన పూజనాం చ గణేశాక్షంతలు వెళ్ళండి.
ఆదిత్య రమ
ఓం మీద కొబ్బరికాయ తెచ్చిర్రా?
కొట్టు
అటు కొబ్బరికాయ ఇక్కడ ఓం భూర్భువస్వరం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, యానాయ సుధానాయ సమానాయ స్వాహ. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. ఇదే నారికేళఫల నైవేద్యం సమర్పయామి. ఇది నీరాజనం. జయ శంకర జయ శంకర లింగ జయ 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 లింగ జయ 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 లింగ జయ జయ. ఉమాకాంతాయ.
ఇంకా పూజ అయితే చేసుకొని ఇంటికి అయితే వచ్చేసినాము. ఈవినింగ్ అయితే దేవుని కళ్యాణం అయితే ఉంటుంది. ట్వెల్వ్కి అలా స్టార్ట్ అవుతుంది. వన్ టూ అయిపోతుంది. అయిపోయేసరికి పిల్లలు ఉన్నారు కదా, సో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వచ్చేసినాము. ఈ వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్, మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నాను. మేమైతే శివరాత్రి పండుగని ఈ విధంగా జరుపుకున్నాం. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఓకేనా friends, thank you for watching. Bye friends, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Bye.